మీకు ఒక వ్యక్తి డబ్బులు ఎట్లా సంపాదించాలి, డబ్బులు ఎట్లా ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టకుండా ఎట్లా ఉండాలి, అన్ని రెమెడీలు తెలిసినటువంటి మీరు డబ్బులు ఎట్లా వృధా చేస్తున్నారు, డబ్బులు ఎట్లా సంపాదించుకోలేకపోతున్నారు అని అంటే మీరేం చెప్తారా?
నేను డబ్బులు వృధా చేయలేదు ఎక్కడ. నేను అందుకే మీతో మీ ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు కూడా నేను మెట్రోకి వచ్చాను. కారుకు వస్తే 500 చూపిస్తాను అని చెప్పి మెట్రోకి వచ్చాను 40 రూపాయలతో. సో నేను 460 రూపాయలు సేవ్ చేసే వచ్చాను.
ఇప్పుడు సేవ్ చేసుకున్నారు. ఒకవేళ ఖర్చు పెట్టుకున్నా కూడా మీకు సంపాదించేంత స్తోమత ఉన్నది, ఒక స్తోత్రాలు చెప్తే మంత్రాలు చెప్తే మీకు వస్తుంది అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, ఆర్థికంగా బలపడతామని అంటున్నారు.
ఇక్కడ ఒక విషయాన్ని మీరు గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. స్తోత్రం చెప్పిన వెంటనే మనకు రాకపోవచ్చు. భక్తి, శ్రద్ధ, జ్ఞానం మూడు అవసరం ఒక దాన్ని చెప్పేటప్పుడు. ఒకసారి మీకు కనకధార, మీరు లక్ష్మీదేవిని ఆరాధించుకోవాలి. ఎందుకు ఆరాధించాలనేటువంటి ప్రశ్న వచ్చినప్పుడు, ఏ స్తోత్రం చదవాలనుకున్నప్పుడు వచ్చినప్పుడు దాని వెనుకున్నటువంటి అంతరార్థాలు మీరు వెతికి దానిలో ఉండేటువంటి భావాల్ని పట్టుకున్నప్పుడే మీకు దానిలో ఉండేటువంటి అంతర్లీనమైన విషయాలు తెలుస్తాయి. లేదా ఇప్పుడు నేను స్తోత్రం కనకధార స్తోత్రం చదివానని చెప్పి స్వయంగా లక్ష్మీదేవి నాకు బంగారు ఉసిరికాయలు పోయేదు. సో అలా డబ్బులు రావు. వచ్చేటువంటి మార్గాలు మనం చేసేటువంటి సాధన ద్వారా భగవంతుడు సృష్టిస్తాడు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మీరు 2-3 రోజుల కిందట నాకు ఫోన్ చేసినప్పుడు ఆ రోజు ఉదయం నేను సంధ్యావందనం చేస్తుంటే నాకు తెలియకుండా మీరు గుర్తొచ్చారు. నాకు తెలియదు మీరు గుర్తొస్తున్నారని. తర్వాత మళ్ళీ ఒక 3-4 గంటలకే మీరు నాకు ఫోన్ చేశారు. ఎలా జరిగిందంటారు?
అంటే మీరు గుర్తు తెచ్చుకున్నందుకే నేను ఫోన్ చేసిన అంటారా, లేకపోతే నేను ఫోన్ చేసినందుకు మీకు నేను ఫోన్ చేస్తా కాబట్టి మీకు గుర్తొచ్చింది అంటారా?
మీకే తెలియాలి ఎలా గుర్తొస్తుంది. 3-4 గంటలు మళ్ళీ మనం మాట్లాడే సంవత్సరం అయింది కదా. సంవత్సరం కాకుండా ఒకేసారి అదే రోజే ఫోన్ రావటం ఎందుకు? నాకు అదే రోజు 3 గంటల ముందే గుర్తు రావటం ఎందుకు?
ఎందుకంటారు? మీరే ప్రశ్న చేసి మీరే మళ్ళా సమాధానం చెప్పకుండా ఉంటే.
అదే మీరు అన్నారు కదా నేను దేన్ని నమ్మను అని. ఇలాంటి వాటిని నమ్మకపోయినా పర్లేదు, దాంట్లో ఉండేటువంటి
నేను ఇప్పుడు ఇంటర్వ్యూ సరే, ఇంటర్వ్యూ తర్వాత నేను నమ్ముతానా నమ్మనా అది నా వ్యక్తిగతం. ఇంటర్వ్యూలో మీరు ఏది చెప్పినా నేను నమ్మ.
100% ఆ విషయం నాకు తెలుసు. అందుకే ఈ విషయాన్ని నేను ప్రశ్నార్థకంగా పెట్టినప్పుడు మనం అంతర్లీనంగా ప్రశ్నలు వేసుకోవాలి.
సరే, ఇప్పుడు సరే డబ్బులు రావడానికి కనకధార స్తోత్రమా? డబ్బులు ఉండాలి, ఇంకా ఆర్థికంగా ఎదగాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
సంతృప్తితో బతకాలి.
సంతృప్తి బతకాలి. మానవునికి సంతృప్తి ఉంటుందా? సాటిస్ఫాక్షన్ ఉంటుందా?
100% ఉంది ఖచ్చితంగా.
ఎట్లా? మీరు సాటిస్ఫైడ్ ఉన్నారా మీ లైఫ్లో?
100%, 100%.
100% మీరు సాటిస్ఫైడ్ ఉన్నారు.
నేను ఎక్కడ కోరికలాపాలో, ఎక్కడ వాటిని ఏం చేయాలో అన్నటువంటి వాటిపైన నేను ఫుల్ మెయింటెనెన్స్లోనే ఉన్నాను. అంటే ఎలా మెయింటైన్ చేయాలి అన్నటువంటి విషయం నాకు బాగా తెలుసు.
అంటే ఎవరు ప్రలోభాలకు గురిపెట్టినా మీరు ప్రలోభవంతులు కారు.
నాకు చాలా ప్రలోభాలు వచ్చాయి, కానీ నేను డబ్బుల పరంగానే ఇంకా నేను మీకంటే కొంచెం పెద్ద ఛానల్ ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి అంటే కొంత స్త్రీ ప్రలోభాలు కూడా వచ్చాయి, కానీ నేను లొంగలేదు.
ఏమని ప్రలోభాలు వచ్చినాయి మీకు? ఏమన్నారు స్త్రీలు? ఏమన్నారు
ఏమంటారు మీకు తెలుసు కదండి,
చెప్పండి. స్త్రీ ప్రలోభాలు అంటే ఏంటి?
మెసేజ్లు పెట్టడం, I love you అనటం, ఇలాంటి ప్రలోభాలు వచ్చినప్పటికీ నేను లొంగలేదు.
ఏమని?
ధనం పరంగా కొందరు వాళ్ళ కంటెంట్ నా ద్వారా చెప్పించాలనుకున్నప్పుడు కూడా నేను లొంగకుండా నా మార్గంలోనే వెళ్ళటం అనేది కూడా జరిగింది.
ఏ ఛానల్ వాళ్ళు పెట్టించారు మీకు అట్లా I love you అని చెప్పేసి?
ఛానల్ వాళ్ళు కాదు, వ్యక్తిగతంగా వస్తారు.
వ్యక్తిగతం.
వాళ్ళ వ్యక్తిగత ఐడీలు ఉంటాయి కదా, వాటి ద్వారా. కొంతకాలం కిందట చంపేస్తామని కూడా వచ్చాయి నాకు. చూపించమంటారా చంపేస్తామని వచ్చినవి?
మీకా? ఎవరన్నారా చంపేస్తామని?
అయ్యో ఎందుకు నిన్ను 10 రోజుల్లో చంపేస్తామని అలాంటివి కూడా వచ్చాయి నాకు.
మరి ఏమి భయం అవుతలేదా? ఈ ప్రేమ ప్రలోభాలకు లొంగుతలేరు, ఇటు డబ్బు ప్రలోభాలకు లొంగుతలేరు, ఇటు చంపేస్తా అంటే లొంగుతలేరు.
దేనికి లొంగాలి? నేను లొంగేది ఒక్క భగవంతుడికే, ఇంకొకరికి ఎవరికి నేను భయపడట్లేదు. ఒక్క సత్యానికి ధర్మానికి మాత్రమే నేను కట్టుబడి ఉంటాను, ఇంకొకరికి కాదు. మీకు చూపించమంటారా ఎవరో చంపేస్తామన్నా అది?
చూపియండి.
ఇదిగోండి బ్రహ్మాండంగా చూపించమంటారా? ఇదిగోండి ఆయన ID, his name called serial ID, serial killer. Hi, నేను చంపేస్తా ఫర్ షూర్ 10 days. ఆయన ID spy killer, target never miss that. You can directly book, message me in Instagram, open for all, no talking, only killing love. ఇదిగోండి, ఇది ఎప్పుడు వచ్చింది డేటు? 12/3/2023.
అంటే భయపడతలేరు దేనికి కూడా.
అస్సలు కాదు.
రైట్. sanathana dharmam అంటే ఏంది?
ఒకసారి ఆ గ్లోబ్ ఇవ్వండి చూపిస్తాను.
ఈ గ్లోబా?
మీరు అన్నారు కదా sanathana dharmam అని. సనాతనం అంటే ఎటర్నల్ అని అర్థం, అంటే శాశ్వతమైనది. ధర్మం అనేటువంటిది, ఈ sanathana dharmam అనేటువంటిది ఈ భూగోళం పుట్టక ముందు నుంచి ఉంది. ఈరోజు ఈ ఇప్పుడున్నటువంటి మతాల వలంగా కాకుండా, ఈ మతాల దృక్కోణంలో కాకుండా, ఈ sanathana dharmam అనేది ఈ భూమి ఉన్నప్పటికీ ఉంది, భూమి పుట్టక ముందు నుంచి ఉంది.
ఓకే.
ఇప్పుడు ఇదిగోండి, ఇది ఇండియా. sanathana dharmam అంటే ఇదే అనుకుంటాం, రైట్? కానీ ఈ sanathana dharmam అనేది ఈ భూగోళం మొత్తం వ్యాపించి ఉండేది. మీరు ఈ రోజుకి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ఆఫ్రికా కాంటినెంట్, ఈ ఆఫ్రికా కాంటినెంట్లో ఎక్కడ తరిగినా ఎక్కడ తవ్వినా సరే నేను హిందూ విగ్రహాలే చూపిస్తాను. సో ఎలా జరుగుతున్నాయి అంటారు? అలాగే మీకు ఇదిగోండి, ఇండియా ఇక్కడుంది, ఇక్కడే ఉందండి, కనపడుతుందా?
లేదు నాకు.
అమెరికా.
అవును.
ఇండియా ఎక్కడుంటే క్వైట్ ఆపోజిట్లో అమెరికా ఉండేటువంటి ప్లేస్లో మరి సనాతన ధర్మపు మూలాలు ఎలా కనబడుతున్నాయి అంటారు చెప్పండి?
ఓకే.
అంటే ప్రపంచం మొత్తం sanathana dharmam వ్యాపించి ఉన్నది. వ్యాపించి ఉన్నటువంటి వాటిని అవి క్రమంగా తగ్గుతూ ఉండటం వలన ఈ మతాల ప్రాబల్యం పెరిగింది. కానీ ఖచ్చితంగా ఈ ధర్మం కొత్తగా ఇక్కడ పుట్టింది కాదు. ఈ భూగోళం పుట్టక ముందు నుంచి సనాతన ధర్మమే ఉంది. ఈ భూగోళం వెళ్ళిపోయిన తర్వాత కూడా సనాతన ధర్మమే ఉంటుంది. చాలా క్లారిటీగా ఉంటుంది. సనాతనం అంటే is eternal, eternal అంటే శాశ్వతం, శాశ్వతమైనటువంటి ధర్మం. ఎన్ని వందల కుట్రలు సనాతన ధర్మం పైన జరిగినప్పటికీ ఇది ఉంటుంది, ఎప్పటికీ ఉండే ఉంటుంది.
Right, thank you. సనాతన ధర్మంలో వివక్షత ఉందా అని అంటే ఏం చెప్తారు?
మీరుందని చూసారా?
ఉందా అని అడుగుతున్నా నేను తెలుసుకోవడం కోసం.
మళ్ళీ ఆ ప్రశ్న గుర్తుపెట్టుకోండి, సనాతన ధర్మంలో వివక్ష ఉందా కదా ప్రశ్న. సనాతన ధర్మంలో లేదు, వ్యక్తుల బుద్ధిలో నుంచి వివక్ష పుట్టింది.
రైట్. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంటర్వ్యూ మధ్యాంతరంగా ఆపేస్తున్నా.